డైలీ న్యూస్ డైలీ ఫండ్ డైలీ మనీ ఇన్కమ్ కోసం హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను మీ యాంకర్ సరే హిట్ టీవీ యాప్ లో కనుక మనం ఆర్టికల్స్ రాస్తే డబ్బులు ఎండ్ చేసుకోవచ్చు అని చెప్తూ ఉన్నారు అండ్ చాలా మంచి రెస్పాన్స్ రావడం జరిగింది అండ్ చాలా మంది కూడా డబ్బులు అయితే ఎండ్ చేస్తూ ఉన్నారు అండ్ ఇంకో కొంతమంది ఆర్టికల్స్ రాసేటప్పుడు ఏ విధంగా రాయాలి ఏ కేటగిరీలో రాయాలి అసలు ఎలా రాయాలి అన్నది పెద్ద క్వశ్చన్ మార్క్ సో వీటి గురించి మనకి క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి టీవీ యాప్ నుంచి మనతో పాటు ఉన్నారు రమేష్ గారు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్కారం అండి నమస్కారం సో మీరు అన్నట్టుగానే చాలా మందికి కూడా ఆర్టికల్స్ రాస్తే డబ్బులు వస్తాయి అని అంటారు ఇంకా అందరూ కూడా యాప్ని డౌన్లోడ్ చేసేసుకొని ఆర్టికల్స్ రాస్తున్నారు కానీ కొన్ని రిజెక్ట్స్ అవుతున్నాయి ఎందుకు జరుగుతున్నాయి ఎక్కడ లోపం ఉంది అన్నది పెద్ద క్వశ్చన్ మార్క్ ఆర్టికల్స్ ఏ విధంగా రాయాలంటారు ముందుగా చెప్పాలంటే ఇటీవల కాలంలో హిట్ టీవీ సూపర్ డోబర్ హిట్ అనిపించుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మా ఆర్టికల్లో మా మా న్యూస్ యాప్ లో ఓన్లీ న్యూస్ చదవడమే కాకుండా న్యూస్ రాసి కూడా డబ్బులు సంపాదించుకోవచ్చు అయితే ఈ న్యూస్ ఎలా రాయాలన్నది చాలా మందికి తెలియడం లేదు చాలా మంది ఏం చేస్తున్నారంటే ప్రపంచంలో జరిగే వార్తలతో పాటు దేశంలో జరిగే వార్తలతో పాటు అన్ని వార్తలను రాసి పంపిస్తున్నారు ఎంటర్టైన్మెంట్ న్యూస్ రాస్తున్నారు కొంతమంది హెల్త్ న్యూస్ రాస్తున్నారు కొంతమంది హెల్త్ వాళ్ళకి నచ్చినట్టు రాస్తున్నారు అయితే మీ న్యూస్ కనుక రిజెక్ట్ కాకుండా పబ్లిష్ అయ్యి మీకు మీరు డబ్బులు సంపాదించుకోవాలి అనుకుంటే వాట్ టుడు వాట్ నాట్ టుడు అన్నది నేను ఇప్పుడు చెప్పాలనుకుంటున్నాను ఒక వార్త ఎలా రాయాలంటే మా యాప్ లో ఫస్ట్ మూడు వందల పదాలతో వార్త రాస్తే చాలు అంటే షార్ట్ అండ్ స్వీట్ గా ఉండాలండి మూడు వందల పదాలు చాలు మీరు పేరాల పేరాలు రాయాల్సిన అవసరం లేదు ఎందుకంటే డైలీ మనం రోజు న్యూస్ పేపర్ చూస్తే చాలా న్యూస్ ఉంటుంది అలాగే ఇప్పుడు మనం ఒక వెబ్సైట్ చూసినా నాలుగైదు పేరాలు ఉంటుంది న్యూస్ కానీ మాది యాప్ షార్ట్ న్యూస్ యాప్ షార్ట్ న్యూస్ యాప్ అంటే మూడు వందల పదాలతో మనం ఆ న్యూస్ లోనే అర్థవంతంగా చెప్పాలి అంటే ఆ న్యూస్ చదివితే అందరికి అర్థమయ్యేలా ఉండాలి అందుకని యాక్చువల్గా న్యూస్కి ప్రాణం ఏంటండి ఐ ఫైవ్ డబ్ల్యూస్ ఫైవ్ డబ్ల్యూస్ ఏంటి వెన్ వేర్ హూ వాట్ అంటే ఎక్కడ జరిగింది ఇలా జరిగింది ఇలా ఇవన్నీ మెన్షన్ అవ్వాలన్నమాట హౌ ఈ ఐదు డబ్ల్యూలతో పాటు హౌ అంటే ఎందుకోసం జరిగింది ఆ వార్త ఇది రాస్తే చాలండి అయితే మీరు ఎలాంటి వార్తలు రాయాలని నేను ఇందాక చెప్పాను కదా కేవలం మీ జిల్లాలో మీ మండలంలో మీ గ్రామంలో జరిగిన వార్తలు మాత్రమే రాసి పంపించాలి ఇప్పుడు ఉదాహరణకి మీది ఖమ్మం జిల్లా అనుకున్నాం మీ ఖమ్మం జిల్లా వార్తలే మాకు పంపించాలి అంతే మీరు ఢిల్లీలో ఏం జరిగింది ముంబైలో ఏం జరిగింది అన్నది మాకు రాసి పంపించకూడదు అది మెయిన్ కేటగిరీ అయిద్ది మనం ఇది యూజీసీ అనమాట అంటే యూజర్ జనరేట్ కంటెంట్ మనం యూజర్ ఏ న్యూస్ రాసి పంపించాలంటే వాళ్ళ లోకల్ న్యూస్ మాత్రమే రాయాలి అట్లా రాస్తేనే మీ ఆ న్యూస్ వాళ్ళ న్యూస్ యాప్లోకి వచ్చి పబ్లిష్ అవుతుంది పబ్లిష్ అయితేనే వాళ్ళకి టెన్ రూపీస్ వస్తాయి ఇంకో విషయం చెప్పాలనుకున్నా అండి మేము ఎక్కడ ఇప్పుడు అంటే ఇప్పుడు మార్కెట్లో చాలా న్యూస్ యాప్లు ఉన్నాయి మా న్యూస్ యాపే ఎందుకు వాడాలి వాళ్ళకి నేను ఒకటే చెప్తాను కా ఇప్పుడు ఉన్న మార్కెట్లో కాంపిటేటివ్ యాప్స్ కూడా ఎవరు యూజర్లకి టెన్ రూపీస్ ఇవ్వట్లేదు కేవలం హిట్ టీవీ మాత్రమే న్యూ యూజర్లకి ఒక పోస్ట్కి టెన్ రూపీస్ ఇస్తుంది మేము టెన్ రూపీస్ ఇస్తున్నాం కదా అని చెప్పి చాలామంది ఇష్టం వచ్చిన న్యూస్ రాస్తే పబ్లిష్ అవ్వవు నేను వాళ్ళకు ఒకటే సజెషన్ ఇస్తున్నాను మీ ఊరి వార్తలు క్లుప్తంగా మంచిగా రాసి పంపిస్తే ఖచ్చితంగా మా టీం దాన్ని రివ్యూ చేసి పబ్లిష్ చేస్తాయి మీకు ఖచ్చితంగా టెన్ రూపీస్ వస్తాయి ఆ టెన్ రూపీస్ మీ వ్యాలెట్లో యాడ్ అవుతాయి మీరు డైలీ అట్లా థౌజండ్ వరకు సంపాదించుకోవచ్చు అలా నెలకి ఎంత లేదన్నా మినిమం మీరు ఫైవ్ కే నుంచి టెన్ కే ఎర్న్ చేసుకోవచ్చు అండ్ అలాగే దాంతోపాటు ఫర్దర్ గా అంటే రైటింగ్ ఎక్స్పీరియన్స్ లేకుండా ఫ్రెష్ గా రాయాలి అంటే ఖచ్చితంగా ఏమేమి తెలుసుకోవాలంటారు ఇప్పుడు మీరు అన్నట్టుగానే ఫైవ్ డబ్ల్యూస్ తెలుసుకోవడం హౌ అంటే ఏంటి త్రీ హండ్రెడ్ వర్డ్స్ యూస్ చేయాలి అని అన్నారు కదా ఇంకా ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి వాళ్ళు ఇప్పుడు ఇప్పటి రోజుల్లో తెలుగు రాయడం నేర్చుకోకర్లేదండి ఎందుకంటే మనకి గూగుల్ కీబోర్డ్ ఉంది మొబైల్ యాప్ లోనే చక్కగా వాయిస్ మెసేజ్ కూడా చాలా మంది వాయిస్ తోనే టైప్ చేసేస్తున్నారు తెలుగులో కాకపోతే మీరు తెలుగులో రాసేటప్పుడు స్పెల్లింగ్ మిస్టేక్స్ రాకుండా చూసుకోవాలి ఇప్పుడు మనకి వాయిస్ మెసేజ్ ఒకటి చెప్తే ఇంకోటి పడవచ్చు గూగుల్లో అది వేరేలా అదొకటి చూసుకుని మీరు రాసి పంపిస్తే మీ న్యూస్ ఖచ్చితంగా పబ్లిష్ అయ్యి గ్యారంటీ మాత్రం నేను ఇవ్వగలను ఓకే అండ్ దాంతోపాటు ఇంకా ఫర్దర్ గా ఎవరైనా కూడా ఈ యాప్ కి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలి అన్న ఎలా అప్రోచ్ రిపోర్టర్ సెక్షన్ లో టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయండి అక్కడ మా మెయిల్ ఐడి ఉంటుంది ఒకవేళ మీకు ఆ మెయిల్ ఐడి కనిపించకపోతే హిట్ టీవీ యాప్ ఎట్ ద రేట్ ఆఫ్ జీమెయిల్ డాట్ కామ్ కి పంపిస్తే మీరు ఎలాంటి క్వశ్చన్స్ మాకు పంపించినా మేము దానికి క్లారిఫికేషన్స్ ఇస్తాం ఇంకేమే ఫీచర్స్ ఉంటాయండి యాప్ లో మా యాప్లో న్యూస్ రాసి డబ్బులు సంపాదించుకొచ్చు అన్నాను కదండి అలా కాకుండా మీ బర్త్డే కానీ మీ ఇంట్లో వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీ కానీ మా యాప్ ద్వారా మీరు విషస్ తెలపచ్చు అదే ఎలా ఉంటుంది దానికోసం మీరు ఏం చేయాలంటే ఒక రోజు ముందుగా అంటే మీ ఉదాహరణకి రేపు మీ బర్త్డే అనుకోండి ఈ రోజు మీ ఫోటోని మా మెయిల్ ఐడికి పంపిస్తే చాలు అంటే బర్త్ మీ ఫోటోని పంపించడంతో పాటు బర్త్డే డేట్ మెన్షన్ చేయాలి ఖచ్చితంగా అంటే మీ బర్త్డే రేపు అని చెప్పి మాకు మెన్షన్ చేస్తే మేము ఆ రోజు మిడ్ నైట్ వాళ్ళకి మా యాప్ లో ఫుల్ పేజీలో మీ ఫోటోని పబ్లిష్ చేస్తాం హ్యాపీ బర్త్ ఎందుకంటే ఇతర కాంపిటేటివ్ యాప్స్ లో ఎక్కడ ఫుల్ పేజ్ లో హ్యాపీ బర్త్డే విషెస్ కానీ వెడ్డింగ్ యానివర్సరీ విషెస్ చెప్పే ఫీచర్ లేదు ఈ ఫీచర్ కూడా మా యాప్ లో ఉంది ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవచ్చు ఎవరైనా కూడా ఎవరైనా అండి ఎవరైనా చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు ఎవరు బర్త్డే పంపించవచ్చు వెడ్డింగ్ యానివర్సరీ పంపించవచ్చు ఎనివేస్ అంటే వీటితో పాటు ఎక్స్ట్రా యాప్ లో యాప్ లో న్యూస్ చదువుకోవడంతో పాటు వీడియోలు చూడవచ్చు అండ్ సినిమాలు ఫ్రీగా చూడవచ్చు మీరు న్యూస్ రాసి డబ్బులు సంపాదించుకోవచ్చు నేను ఒక్కటే చెప్పగలను మా టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి ఒక వైపు విజ్ఞానం వికాసం మరోవైపు డబ్బులు సంపాదించుకునే అవకాశం ఏ యాప్లో కూడా మీకు ఈ సౌలభ్యం కనిపించదు మీరు పొందలేరు కూడా కేవలం మా హి టీవీ యాప్ ద్వారానే పొందగలరు ఓకే ఏది చూడాలి అన్నా ఏ ఎంటర్టైన్మెంట్ కావాలి అన్నా న్యూస్ చూడాలి అన్న హి టీవీ యాప్ లో అన్ని కంప్లీట్ గా ఉంటాయి కంప్లీట్ గా ఉంటాయండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్